చూడు నా కూతురికి నా ఇంట్లో చోటు లేకో కూటికి గతి లేకో ఇంటికి పంపలేదయ్యా నువ్వు పిల్లని అనడానికి వచ్చినప్పుడు ఏమన్నా మాట్లాడేమయ్యా అదే నీ కూతురు కన్నీరు పెట్టకుండా నా కొడుకు చేత కాపురం చేయించే బాధ్యత నాది అన్నాను అన్నావుగా ఇప్పుడు నా కూతురు పెట్టే కన్నీటికి ఇల్లు వాకిలి మునిగిపోతుంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే ఎలాగయ్యా ఇంకా మనవడు పుడతాడు మనవరాలు పుడుతుందని గెలకాయలు గిలకాయలు నేను అనుకుంటుంటే నన్నే బొమ్మ చేసి ఆడిస్తున్నారే నీకు కావాల్సింది బొమ్మలో గిళకాయలే కదా నీకునిస్తాను కూర్చోబావా నేను కూర్చోడానికి రాలేదయ్యా గుండెలు మండిపోతున్నాయి ఎప్పుడో పెళ్లి రోజు చూశాను నా అల్లు ముఖం కూడా మర్చిపోయాను అన్యాయంగా మా వంశంలో ఇద్దరు ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసావు కదా నా కొడుకు వల్ల నీ కూతురు జీవితం నాశనం అయిందని ఒప్పుకుంటాను రెండో పిల్ల ఎవరు నా చెల్లెలు లక్ష్మి ముప్పై సంవత్సరాల క్రితం నువ్వు దాని జీవితాన్ని నాశనం చేయటం ఆరంభించావు ఇంకా నాశనం చేస్తూనే ఉన్నావు ఇప్పుడు వేయవయాష్వులు కూర్చుంటాను స్టూల్ లోపల పెట్టు నేను ఇప్పుడు బయటకు వెళ్తున్నాను నేను తిరిగి వచ్చేదాకా నువ్వు కూర్చోకూడదు నిలబడే ఉండాలి టూ త్రీ ఫోర్ ఫైవ్ 6 7 Yay ఇంట్లో చిలక లాంటి భార్య ఏడుస్తూ కూర్చుంది ఇక్కడ ఏంట్రా వన్ టూ త్రీ ఫోర్ ఇంకో అరగంట లోపల ఇంటికి రాకపోతే నిన్ను చించి పారేస్తాను ఈ ఇంటికి వెంకటయ్య అనే ఒక కుర్రాడు వచ్చాడు ఉన్నాడా మిస్టర్ వెంకటయ్య ఇంకో అరగంటలో నీ అల్లుడు ఇక్కడికి రాబోతున్నాడు అలాగా బావా రా కూర్చొని ఆ కూర్చోడానికి రాలేదయ్యా ఆనంద్ వచ్చిన తర్వాత వాణ్ణి భద్రంగా పట్టుకుని ఉంచాల్సిన బాధ్యత మీ అన్నయ్యది మీ ఆయన్ని కూర్చోమని చెప్పు లక్ష్మి మీ అన్నయ్యను నోరు ముయ్యమని చెప్పు లక్ష్మి ఏమ్మా మంచి రోజు చూసి మంచి ముహూర్తం చూసి అమ్మలక్కల చేత పాటలు పాడించు కదా నిన్ను శోభన గదిలోకి పంపించావు చెప్పమ్మా అక్కడ నా కొడుకు నీ కొంగున పిల్ల కాసు ముడేశాడు కదా అప్పుడే వాణ్ణి నీ కొంగున ముడేసుకోకుండా ఇప్పుడు ఆ కొంగుతో అంగయ్యో అయ్యయ్యో అంటే ఏమట అర్థం మావని కూర్చోమని చెప్పమ్మాయమని చెప్పు నోర్ భదర్లాకలా ఉంది మీ వంశంలో ఇద్దరి ఆడపిల్లల జీవితాలు సర్వనాశనం చేశానన్నాడు మీ అన్నయ్య ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితం చక్కపరిచాను రెండు ఆడపిల్లవి నువ్వు నీ జీవితం కూడా చక్కబరచబోతున్నాను ఎలాగంటావా ఎదుగో విడాకుల పత్రం తెల్ల కాగితం మీద సంతకం చేశాను చూడు ఇక మీదట నీ దారి నీది నా దారి నాది అంత మాట అనుకు బావా విడాకులు ఇచ్చిన తర్వాత బావా ఏంటయ్యా బావా నువ్వు నువ్వు విడాకులేగా మీరు వద్దు నేనే ఇస్తాను ఇక మీదట మీ దారి మీది నా దారి నాది అయ్యో లక్ష్మి నన్ను బోల్తా కొట్టించేశావే ఏమిటండి ఇది ఎవరైనా చూస్తారు వదనండి నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను చూసే పద్ధతి మాట్లాడే విధానం ఇదేనా తప్పండి తప్పుకోండి వెళ్ళాలి ఏమిటి ఏమైంది మా అక్క మా అక్కండి రావే తేలతో నీ తలంతా పుచ్చిపోయింది ಎಲ್ತಿರ್ಲ ಕೂಕೋ ಸೋತಾನ ಬಾಗ ಹಬ್ಬ ಬಬ್ಬ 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 అన్నయ్య వచ్చారు అతయ్యా మీ అబ్బాయి వచ్చారు రానయ్యా అక్కడ వెళ్ళి పడ్డావే నీ భర్త పది మంది నన్ను కొట్టాడు కానీ నేనాయన వయసు గౌరవం ఇచ్చి తిరిగి కొట్టలేదు అందుకే ఈ దెబ్బ ఇక మీదట నేను మిరాండా ఇంట్లోనే ఉంటాను ఇక్కడికి రాను మాట పార్వతి కొంపు ముంచావు కదయ్యా నీ వల్ల అసలుకే మోసం వచ్చింది నేనేం చేశానయ్యా ఇప్పటి వరకు నా కూతురి జీవితం పెనం మీదే ఉంది నాకు ఇడ్లీ వడ ఉపమానాలతో వచ్చు లోపలికి రా నా అల్లుండి నాకు నా కూతురికి కాకుండా చేశాడు నా కంటి ముందే నా కన్నబిడ్డ జీవితాన్ని బుగ్గి పాలు చేశాడు నా కూతురి కంటి ముందే దాని మొగుడు మరో దానితో బ్రతికేలా చేశాడు మీరందరూ నా కూతురి వచ్చారు కదా మీలో ఎవరైనా న్యాయం చెప్పండి కోడి రెండు వందల యాభై రూపాయల అద్దె ఇస్తూ రెండు లక్షల రూపాయల ఇల్లు ఖాళీ చేయనని బీచ్ నుంచి కోర్టు చెక్కిన ఈ గజల్ బాజీ దగ్గర న్యాయం ఎలా జరుగుతుందయ్యా అమ్మా అఖిలంట నాయకి ఇది నా ఇంటి కానీ అది జరిగేది నా ఇంట్లో ఈ అమాయకుడు న్యాయం అడిగేది నా కాలనీలో అన్నయ్య దయచేసి లోపలికి రా ఏ నువ్వు నీ మొగుడు కలిసి అభోం తెలియని పిల్లకి అర్థనర్శంగా వేషం కట్టించి రికార్డు డాన్స్ ఆడించారే రికార్డు డాన్స్ ఆ భాగోతాలన్నీ బయట పడిపోతాయని భయమా చెప్పండి మీరందరూ చూసారుగా పాపం మీ అమాయకుడికి చెప్పండి ఏవరా యమ్మే మాట్లాడవేంట్రా ఎవరు అన్నడితే ముద్దులా నిలబడతావేంట్రా నిన్న అడుగుతున్నది ఎవర్రా యమ్మే మాట్లాడవేంట్రా ఎంత పొగరు నీకు ప్రేమించి లేపకమన్నాడు ఆ విన్నారా కన్న తండ్రే కొడుక్కి ప్రేమించి లేపక రమ్మని చెప్పాట ఇది ఒక కుటుంబం మీరు పిల్లల్ని కన్నారు ఇలాంటి పొరుగున ఎలా గౌరవంగా బ్రతకగలరయ్యా చెప్పరే చెప్పండమ్మా ఇలాంటి మనిషికి నా కూతుర్ని కోడలు చేసినందుకు నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి ఇక నువ్వు నోరెత్తితే నేనే నిన్ను నా చెప్పుతో కొడతాను వెళ్తానయ్యా వెళ్తాను అంత సిగ్గులేని వాడినే కాదు నా సంచి లోపలుంది ఆ సంచి బయటపడే ఇదిగో తప్పుకో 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 వెంకటయ్య ఇప్పుడు చెబుతున్నాను నేను చచ్చిన నువ్వు నా ఇంటికి రాకు నువ్వు చచ్చినా నేను నీ ఇంటికి రాను పట్టుకెళ్ళు నీ అయ్యో అయ్యో చూసారా ఈ మనిషి వంకర బుద్ధి కూతుర్ని కూడా ఆ దుబాయ్ కుర్రాడి మీదకి ఉచ్చిగొలిపాడు

కొడికి లేపుకు రమ్మని మాత్రమే చెప్పాడు కానీ కూతురికి ఇక్కడ కార్యమే గరిపించేస్తున్నాడే అని ఆగండి ఎమ్మా కన్న బిడ్డలు చేసిన పనులతో ఒక పక్క మా కడుపును మండిపోతూ ఉంటే మరో పక్క ఇల్లు ఖాళీ చేయలేదన్న ఒకే ఒక కారణంతో మా నెద్దన పెట్రోల్ పోసి అంటుస్తున్నారు మీకు ఇది ఏమన్నా ఉందా ఒక లక్ష్మి హాయ్ ఇప్పుడు చెప్తున్నాను ఇవాటి నుంచి మూడు నెలల్లో రోజుల్లో నేను ఖాళీ చేస్తాను కానీ ఖాళీ చేసి నీలాంటి మరో రాక్షసి ఓనర్ చేతిలో మాత్రం ఇరుక్కోలో నేనే ఒక సొంత ఇల్లు కట్టుకుంటాను మొట్టమొదటి గృహప్రవేశ శుభ నీకే అంతవరకు నా గురించి కాని నా కుటుంబం గురించి కానీ మరొక్క మాట నువ్వు మాట్లాడావో మాట్లాడిన పదో రోజున నీ మొగుడు నీకు పెండం పెడతాను అర్థమైందా లక్ష్మి నేను మేజర్ని నాకు ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకునే హక్కు నాకుంది నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను కానీ నాకు ఉద్యోగం వస్తేనే పెళ్ళి జరిగింది ఏదో జరిగింది మా మీద కోపంతో ఇంతకాలం వాడికి ఉద్యోగం దొరకకుండా చేశారు దయచేసి ఇప్పుడైనా వాడికి ఉద్యోగం ఇప్పించండి మా కుటుంబం మీకెంతో రుణపడి ఉంటుంది నేను కూడా మీతో ఓ మాట చెప్పాలి మీ అమ్మాయి మా ఇంట్లో ఉంటే మీకు బాగుండదు మాకు బాగుండదు అందువల్ల ఆమెను మీ ఇంటికి తీసుకెళ్ళండి నేను మాటిస్తున్నాను ఈ పెళ్లి జరిపిస్తాను మీ కొడుకు ఉద్యోగం ఇప్పిస్తాను థ్యాంక్ యూ సార్ అంతేకాదు మీ కుటుంబానికి ఇంకా ఎంతో చెయ్యబోతున్నాను అది ఏమిటో తర్వాత మీకే తెలుస్తుంది కదా చూడండి తొంభై రోజుల్లోగా నేను స్థలం కొని ఇల్లు కట్టి గృహప్రవేశం చేయాలి అందువల్ల తక్కువలో ఒక మంచి స్థలం ఉంటే చెప్పండి అయితే బ్రహ్మాండ స్థలం విజయవాడ గుంటూరు రోడ్లో ఉంది కావాలా సుబ్బయ్య నగర్ సుబ్బయ్య నా పేరు కూడా అదేనే చూసారా దైవానుగ్రహం ఉంటే అదే అక్కడ దొంగల భయం ఏమి ఉండదు ఎంచేదంటే అక్కడ మీ కుటుంబం తప్ప మరెవ్వరు ఉండరు అక్కడ మూడే మూడు వేలు అంతే పెళ్లినాడు పెట్టుకున్నాం గారు అందుకే రావటం లేదు పెళ్లిన తర్వాత నేను నిన్ను చాలా బాగా సంతోషంగా చూసుకుంటున్నానుగా అందువల్ల నువ్వు అయిపోయావు నీ వెళ్ళు లావైపోయా నేను సాయం చేయనా రెడీ సారీ ఏమైంది సుబ్బాయి నీకు నన్ను క్షమించండి సార్ నేను మంచి స్థలం చూశాను నా భార్య చేతికి ఉన్న ఉంగరం అమ్మేసి ఆ స్థలం కొందామనుకున్నాను అది ఊరు రాలేదు సార్ అందువల్ల మీరు మూడు వేలు అప్పిస్తే ఏ రోజు ఆ ఉంగరం వస్తుందో ఆ రోజు మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాను కాదనుక సార్ లక్ష్మి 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 వస్తున్నా వస్తున్నానండి నేను చేసిన శబధం చెల్లించుకోబోతున్నాను లక్ష్మి మా ఓనర్ కాళ్లా వెళ్ళపడి బుచ్చగించి ఇదిగో మూడు వేలు తెచ్చాను మన ఇంట్లోనే వెయ్యి ఉన్నాయి ఈ రేడియోలో ఎప్పుడు సుబాయ్ నాటకం వేసి చంపేస్తున్నాడు దయచేసి రేడియో ఆఫ్ చేయకండి నేను దుబాయ్ శాఖండి మీకు తెలియకుండా మీ ఇంటి రేడియో కనెక్షన్ ఇచ్చి మాట్లాడుతున్నాను ఇది నా ఒరిజినల్ పాస్పోర్ట్ ఇది నా దుబాయ్ ఉద్యోగం కాంట్రాక్ట్ ఇండియా లెక్కల ప్రకారం నాకు నెల పదివేల రూపాయలు జీతం ఇక ఆరోగ్యం అంటారా ఇది నా హెల్త్ సర్టిఫికెట్ చట్ట ప్రకారం ఇంకో ఏడాది వరకు దుబాయ్కి నా వెంట ఎవరిని తీసుకెళ్ళటానికి ఒప్పుకోరు కానీ ఇంకో ఏడాది వరకు నేను పెళ్లి చేసుకోకుండా ఉంటానికి నా మనసు ఒప్పుకోవటం లేదు నా సమస్య దుబాయ్ చే అర్థం కాదు అందుకని దయచేసి మీరు ఈ పెళ్లి జరిపించేస్తే నేను దుబాయ్ వెళ్ళి మూడు వందల అరవై ఆరో రోజునొచ్చి సుళ్ళు నా వెంట తీసుకెళ్ళిపోతాను అంతవరకు దుబాయ్ లో సులు ఫోటోతోనే కాపురం చేస్తానండి సాధారణంగా ఈ ఇంట్లో అన్ని నిర్ణయాలు నేనే తీసుకుంటాను ఒకసారి ఇలా వస్తారా ఇప్పుడే వస్తా ఏ నిర్ణయం తీసుకోవాలో కరెక్టానికి వెళుతున్నాడు